ఆయన ఎక్కిన విమానం ఇంకా ఆకాశంలో గద్దలా తిరుగుతూనే ఉందా? లేదంటే అసలు విమానమే ఎక్కలేదా? ఎక్కిన వాడు మధ్యలోనే దిగిపోయి గాల్లో తేలుకుంటూ వస్తాడా? ఏ ఎగతాళిగా ఉందా? నన్ను వెరితని చేద్దాం అనుకుంటున్నావా? నువ్వేం చెప్పినా నమ్ముతూనే ఉంటాను అనుకుంటున్నావా?
బాలు అటు తిప్పి ఇటు తిప్పి మనిషిని లక్షలు మింగినోడు అన్నట్టు ఈవిని ఎంత డైవర్ట్ చేసినా మళ్ళీ మా నాన్నను వదిలిపెట్టేలా లేదే.
అడిగినప్పుడల్లా ఒక్కో కారణం చెప్తున్నావు. ఫారెన్ టూర్ అంటావు, మీటింగులు అంటావు, బిజీగా ఉన్నాడు అంటావు. ప్రపంచంలో ఏ తండ్రైనా కూతురి పెళ్లికి రాకుండా ఉంటాడా? పోనీ తర్వాతైనా వచ్చి కలవకుండా ఉంటాడా? నిన్ను కని పెంచినవాడు కనిపించకుండా ఎందుకు దాక్కుంటున్నాడు?
అది అది
బిజీ అని చెప్పకు, ఒళ్ళు పగపగ మండుతుంది. ఏ మనిషికైనా ఎంత బిజీగా ఉన్నా ఫోన్ చేయడానికి కూడా వీలు కదా? పెళ్ళై ఇంతకాలమైనా ఒక్కనాడైనా ఫోన్లో దొరికాడా? ఏ మీ నాన్న బిజినెస్ చేస్తున్నాడా? మలేషియా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడా? మాట్లాడబెట్టి. అసలు నీకు నిజంగానే ఓ నాన్నున్నాడా? మా మనోజ్ గడికి అసలు అత్తగారిల్లు అనేది ఒకటి ఉందా? నీకు పుట్టిల్లు అనేది అసలు ఉందా? శృతి చూడు, తల్లిదండ్రుల్ని కాదని ప్రేమ పెళ్లి చేసుకుందని ఎంత గొడవ చేశారో, పోలీస్ కేసు కూడా పెట్టారు. అలాంటి వాడు కూడా దిగొచ్చారు. తల్లి ఎన్నో నగలు తీసుకొచ్చింది, తండ్రి లక్షలు ఖర్చు పెట్టి ఫంక్షన్ చేశాడు. కూడా గొడవ బాలుతో అయింది గాని రవితో కాలేదు, మాతో కాలేదు. ఆ సంగతి కూడా పక్కన పెట్టు. ఆ మీనా కూడా ఓ పుట్టిల్లుంది, కన్న తండ్రి లేడు. కన్న తల్లి పండగలకి పబ్బాలకి మంచికి చెడుకి కూతుర్ని అల్లుణ్ణి పిలుస్తుందా లేదా? నేను బంగారం తీసుకున్నానని ఆమె పుస్తలు చేయించుకుని వచ్చింది. పండక్కి అల్లుణ్ణి పిలిచి బట్టలు ఉంగరం పెట్టి పంపించింది. ఇవన్నీ పూలమ్ముకునే ఒక సాధారణ తల్లి చేస్తోంది. అంతకంటే హీనమా మీ నాన్న? అంతకంటే తీసిపోయాడా? కోట్లు సంపాదిస్తున్నా నీ పుట్టింటి నుంచి పూచికి పుల్ల రాలేదు. సంపాదించిన కోట్లు నెత్తినేసి కొట్టుకుంటాడా? ఇప్పటికైనా నిజం చెప్పు. పార్లర్ సంగతి దాచిపెట్టినట్టు మీ నాన్న గురించి ఏదైనా దాచిపెడుతున్నావా? నన్ను మోసం చేస్తున్నావా? చెప్పు. నీ వల్ల నేను ప్రతిసారి అవమానాలు పడుతున్నాను. బాలుగాడికి నన్ననే అవకాశం దొరుకుతూనే ఉంది. ఏం జరుగుతోంది అసలు? అసలు నీకు నాన్న అనేవాడు ఉన్నాడా లేడా?
అత్తయ్య, మీరు నన్ను ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు కదా, ఇవే ప్రశ్నలు నాలోనూ ఉండవా? మా నాన్న రాకుండా నన్ను ఎందుకు ఎంత బాధ పెడుతున్నాడో నాకు అర్థం కావడం లేదు. మా అమ్మ చనిపోయిన కొద్ది రోజుల్లోనే వేరే పెళ్లి చేసుకొని వచ్చాడు. అందుకే ఆయనతో గొడవ పడి నేను వచ్చేసాను. ఇప్పుడు నేను కేవలం మీ వల్లే ఆయన మీద కోపం తగ్గించుకున్నాను. కానీ ఆయన ఎందుకు రాలేదు, ఎందుకు ఫోన్లో కూడా దొరకడం లేదో నాకు తెలీదు. నన్ను నమ్మండి ఆంటీ.
నమ్మి నమ్మి ఏం చేయాలి? నమ్మి వదిలేయాలా? మీ నాన్న గురించి అడగడం మానేయాలా? నీకు పుట్టిల్లుందన్న సంగతి పూర్తిగా మర్చిపోవాలా?
నా ఉద్దేశం అది కాదు.
ఇంకేంటి? నీ చేతుల్లో ఏమీ లేదని చేతులెత్తేస్తే నా చేతుల్లో ఏముందో నేను చేస్తాను. మీ నాన్న ఎట్టి పరిస్థితుల్లో రావాలి, లేదంటే నీ స్థానం ఏంటో నీకు తెలిసేలా చేస్తాను. నీ బతుకేమవుతుందో ఆలోచించుకో.
అబద్ధం ఎన్ని అబద్ధాలకి దారి తీస్తుంది. నేను అబద్ధం చెప్పడమే కాదు, తప్పు చేశాను, మోసం చేశాను. వాటన్నిటికీ కలిపి ఇప్పుడు అనుభవిస్తున్నాను. ఇక ఏ అబద్ధం చెప్పినా అత్తయ్య నమ్మదు. నా పరిస్థితి ఏంటి, నా బతుకేంటి?
ఏంటిది పెగ్గా?
అవును, తమరు బిర్యానీ తిన్నారు కదా, మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉందండి.
ఎందుకు?
అత్తయ్య మిమ్మల్ని ఎన్ని మాటలన్నా అవన్నీ మర్చిపోగలుగుతున్నారు.
అమ్మ తిట్లు దీవెనలు అంట కదా, మా బామ్మ చెప్పింది.
అందుకే మిమ్మల్ని చూస్తే ఆ గర్వంగా ఉంది అంటున్నాను.
గర్వంగా ఉందని ఊరికే చెప్తే ఎలా?
మరి ఇంకేం చేయాలి?
ఇటు చూడు, మీ ఊర్లో మొగుళ్ళకి ఇలాగే ముద్దులు పెడతారా? తొండి. ఉంది.
బిర్యానీ లాగే ఉంది, కానీ ఆ బిర్యానీ లాగా లేదు.
ఏ బిర్యానీ లాగా లేదు?
రవి హోటల్లో తెచ్చిన బిర్యానీ లాగా లేదు.
అలా ఎందుకు లేదు? అలాగే ఉంది. నువ్వు భలే ఉన్నావు.
మనిద్దరం ఆ రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాం, నాకు ఆ రుచి తెలీదా?
ఇది వేరే దగ్గర బిర్యానీ.
మరి కవర్ మీద రెస్టారెంట్ పేర్లేదే.
అది వాళ్ళని అడగాల్సిన ప్రశ్న.
సరే, మిమ్మల్ని అడగాల్సిన ప్రశ్న ఒకటి ఉంది, అడగనా?
అడుగు.
నిజంగా రవి బిర్యానీ పంపించాడా?
నీకు అనుమానం ఎందుకు వచ్చింది? బిర్యానీ బాగుందా లేదా, తిన్నామా, బాగున్నామా, అరిగించుకున్నామా, అంతే.
నిజం చెప్పండి.
నేనెప్పుడు నిజాలే చెప్తాను. నా కళ్ళలో చూడు, అబద్ధాలు చెప్పేవాళ్ళ కనిపిస్తున్నానా?
రవి పంపించిన బిర్యానీ కాదు.
నాకు అప్పుడే అర్థమైంది నా అనుమానమే నిజమైందని.
ఏం చేయను, మా అమ్మ తినలేదని మా నాన్న తినలేదు. మా నాన్నకు అసలే ఆరోగ్యం బాగుండదు, ఎంతసేపు ఆకలితో ఉండగలడు? అందుకే ఎలాగైనా తినిపించాలనుకున్నాను.
మామయ్య గారంటే మీకు ఇష్టం, ప్రేమ. కానీ అత్తయ్య 2 రోజుల నుంచి సరిగ్గా తినకపోతే ఆవిడ తినాలనే కదా మీరు తెచ్చారు. మళ్ళీ ఒక్క మాట అంటే మీరు రెండంటారు. కానీ ఆవిడ బాధపడితే మాత్రం మీరు చూస్తూ ఊరుకోలేరు.
కానీ మా అమ్మ నిన్న అన్నవన్నీ ఇవాళ మర్చిపోతాను, ఇవాళ అన్నవన్నీ రేపటికి గుర్తుండవు. ఏ రోజుకి ఆ రోజే అన్నీ వదిలేస్తాను.
నువ్వు తిన్నావా అని అత్తయ్య ఒక్కరోజు కూడా మిమ్మల్ని అడగడం నేను చూడలేదు. కానీ ఆవిడ తినకుండా ఉంటే మీరు చూడలేరు.
నాకు మొదటి ముద్ద తినిపించింది మా అమ్మే కదా.
పరిస్థితుల్లో రావాలి, లేదంటే నీ స్థానం ఏంటో నీకు తెలిసేలా చేస్తాను.
రోహిణి, ఫేక్ పాస్పోర్ట్ క్రియేట్ చేసేవాడు నాకు తెలుసు. అతన్ని రమ్మని చెప్తాను. నీకు కొత్త ఐడెంటిటీ క్రియేట్ చేసుకుని ఎటైనా వెళ్ళిపో.
ఆటలుగా ఉందా నీకు?
నీ ఆటలు ఇంకా సాగవనుకుంటున్నాను. మొన్నటి వరకు మీ అత్తయ్య మీ నాన్న గురించి అడిగి వదిలేశారు. ఇప్పుడేమో బెదిరింపులకు దిగారు. వాళ్ళకి డౌట్ వచ్చేసింది. ఇక మీ నాన్నని చూపించకుండా నువ్వు తప్పించుకోలేవు.
ఆపవే. అసలే టెన్షన్తో ఉంటే పరిష్కారం చెప్పకుండా ఇంకా భయపెట్టి చెప్తావేంటి?
మరి ఏం చేద్దాం? ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అని చెప్తుంది కదా మీ అత్తయ్య. మావయ్యలాగే ఇంకో యాక్టర్ని సెట్ చేసి మీ నాన్నని చెప్పేద్దాం.
అలా చేయాలనుకుంటే ఎప్పుడో చేసేదాన్ని కదా.
ఇది మంచి ఐడియానే కదనే.
డబ్బుతో మనోజ్తో ఒక బిజినెస్ పెట్టించాలనుకుంటుంది.
ఓ, ఇదొక లింక్ ఉంది కదా. పోనీ మీ ఇంటి దగ్గర నుంచి ఏమైనా తీసుకురావాలనుకున్నా అక్కడ 4 గిన్నెలు 2 గ్లాసులు తప్ప ఏమీ లేవు.
విద్య, నిన్ను చంపేస్తాను.
మరి నీ దగ్గర పరిష్కారం ఏం లేదు కదా, మరేం నిజం చెప్పి క్షమించమని అడుగు.
ఒకవేళ అలా చెప్తే క్షమించడం కాదే, నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. కానీ తనున్న పరిస్థితుల్లో నిజం చెప్తే యాక్సెప్ట్ చేయలేడు. మీ గురించి ఆలోచిస్తూ భోజనం కూడా చేయకుండా బాధపడుతున్నారు. నా విషయం గుర్తు రాదు అనుకున్నాను, కానీ వాళ్ళు బిర్యానీ తెచ్చి మరీ మొత్తం చెడగొట్టాడు.
చేయి దాటిపోయాయి. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కొత్త వ్యక్తి కొత్త క్యారెక్టర్ కాకుండా పాత వ్యక్తితోనే కథ నడిపించాలనుకుంటున్నాను.
ఎవరతను?
మటన్ కొట్టు మాణిక్యం.
అతని విషయంలో నువ్వు పాజిటివ్గా
పోయినసారి అవకాశం వచ్చినట్టే వచ్చి మేక పిల్లలా పారిపోయింది. ఈసారైనా నా నటన చూసి రాజమౌళి సార్ ఫిదా అయిపోయి పిలిచి మరీ ఛాన్స్ ఇవ్వాలి. మాణిక్యం, ఏ పాపా, రోహిణి పాపా, పాపా, రోహిణి పాపా.
అయ్యో మేకమావ, పాండగమావ, మీ మేకమావ కుక్కలు వెంటపడ్డాయా? పగబట్టిన మేకలు ప్రతీకారం కోసం తరుగుతున్నాయా?
మాట్లాడను ఉన్నారు. నాకెంత షేమ్గా అనిపించిందో తెలుసా?
అవన్నీ నెక్స్ట్.
ఏం నాన్న ఏదో అప్పుల వాళ్ళకి భయపడ్డట్టు భయపడుతున్నాడు? అప్పు చేయాల్సిన కర్మ నీకు, ఆయనకేం కర్మ? ఓ, ఆయన నీలాగే లక్షలకు లక్షలు మింగేస్తాడా?
రే ఆగరా, విషయం ఏంటో ఆయనే చెప్తారు కదా.
ముందు అందరూ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఇందులో వేయండి. త్వరగా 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 వేయండి.
ఇదిగోండి.
సార్ మీరమ్మా?
నా ఫోన్ ఆల్రెడీ స్విచ్ ఆఫ్ అయింది.
వాటర్ కాదు, వాటర్.
వాటర్ మీనా వాటర్
ఇస్తున్నా.
బయలుదేరి విమానం ఎక్కడని చెప్పింది కదా, ఎందుకు రాలేదు? మీరెందుకు లేదు?
ఏ చూడు
మీరెందుకు వచ్చారు? అంత కంగారుగా ఉన్నారేంటి?
అమ్మా రోహిణి, నీకొచ్చిన కష్టం ఏ మేకకు రాకూడదమ్మా, ఏ గొర్రెకు రాకూడదమ్మా.
ఏమైంది మావయ్య? నాకు భయంగా ఉంది. అసలు ఏం జరిగింది అది మాత్రమే చెప్పండి.
ఓ, స్క్రిప్ట్ దాటి ఇంప్రూవైజేషన్ చెయ్యొద్దా?
అంకుల్, ఏంటి ప్రాబ్లం?
రోహిణి వాళ్ళ నాన్న ఫంక్షన్కి రావాలని బయలుదేరారు. కానీ కానీ విధి వక్రించింది. తాడే పామై కరిచింది.
పాము చచ్చిందా?
కాదు, రోహిణి వాళ్ళ నాన్ని మలేషియా పోలీసులు జైల్లో వేశారు.
అరెస్ట్ చేశారా?
ఎందుకు? ఆయన మా మనోజ్ గారి కన్నా పెద్ద ఫ్రాడా?
ఏంటి మావయ్య నువ్వు అనేది? ఏం మాట్లాడుతున్నావు?
నాకు చెప్పిందే కదా చెప్తున్నాను, మార్చి చెప్పానా?
ఏం చెప్పమని చెప్పింది?
నేనేం చెప్పమంటాను?
కాదు కాదు, మలేషియా జైల్లో మా బావ నాతో ఏం చెప్పాడో అదే చెప్తున్నాను.
జైల్లోనా? అసలు ఏం ఫ్రాడ్ చేశాడో అది చెప్పు. లక్షలు మింగాడా? ఈ వయసులో లేచిపోయాడా? పేరు మార్చి కంపెనీ అమ్మేశాడా? పార్క్ లో పడుకొని పల్లీలు తిన్నాడా?
అమ్మా, ఈ బాలు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు, నేను చెప్పాల్సింది మర్చిపోతున్నాను.
అయ్యో,
నీకు దండం పెడతాను, ఆయన్ని పూర్తిగా చెప్పనివ్వు. నువ్వు చెప్పు మావయ్య.
మీ నాన్నని పార్ట్నర్స్ మోసం చేశారమ్మా. వాళ్ళందరూ కలిసి ఇన్వెస్టర్స్ ని మోసం చేసి ఆ నింద మీ నాన్న మీద వేసి ఆయన ఫంక్షన్కి రావాలని బట్టలు నోట్ల కట్టలు తీసుకుని బయలుదేరాడు. ఎయిర్పోర్ట్కి రాగానే ఇంగ్లీష్ సినిమాలో వచ్చినట్టు బరబరామని పోలీసులు వచ్చి ఫ్లైట్కి అడ్డంగా కొందరు నిలబడి విమానంలో ఉన్న వీళ్ళ నాన్నని you are under arrest అని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు.
నాన్నకి ఎంత కష్టం వచ్చింది. నేను వెంటనే మా నాన్నని చూడాలి, వెంటనే చూడాలి.
అప్పుడు నువ్వు జైలుకి వెళ్ళాలి.
అయ్యో,
ములాఖత్కి.
ఏ తప్పు చెయ్యలేదు కదా.
ఎంత మాట, దమ్ బిర్యానీ అవుతున్నాడని తెలిసినా కూడా సైలెంట్.
మేక పేరుద్దాము, పీక కోస్తాం.
ఆయన ఎయిర్పోర్ట్ దాకా తెచ్చిన బట్టలు, నోట్ల కట్టలు ఏమయ్యాయో పాపం.
ఆహా, మా అమ్మకి దృష్టంతా బట్టల మీద కట్టల మీద మాత్రమే ఉంది.
నోరు మీరా, పాపం ఆస్తులన్నీ కూడా పోలీసులు తీసుకుంటారా?
చూసావా, ఆయన ఏమైపోయినా పర్వాలేదు, ఆస్తులు మాత్రం ఏమీ కాకూడదు.
అయ్యో,
ఆస్తులు తీసుకొచ్చానమ్మా, కానీ అమ్మడానికి వీల్లేదు, వాడడానికి వీల్లేదు. నిర్దోషిగా విడుదలైన రోజే ఆయన ఆస్తులు మళ్ళీ ఆయనకు అప్పగిస్తారు.
గోవిందా గోవిందా.
ఏ,
ఊరుకోండి.
బాధపడకమ్మా, ఆయన ఆస్తులు ఆయనకి మళ్ళీ ఇస్తారంట.
ఓకే కదా?
కష్టాలు మనుషులకే వస్తాయి, మేకలకి రావు.
పార్ట్నర్స్ ఎంత మోసం చేశారు మావయ్య. రయాన్ అంకుల్, జిక్రీ అంకుల్ ఎంత మోసం చేశారు.
ఊరుకో రోహిణి, ఏడవకు. ఆయన జైలు నుంచి వస్తాడని చెప్పమ్మా. ఆస్తులు జైలుకి వెళ్ళలేదు తిరిగి రావడానికి.
మన కంపెనీ లాయర్లు 10 మంది కలిసి బయటికి తీసుకురావడానికి పోరాటం చేస్తాం.
మావయ్య
చెప్పలేం పాప, అంతా నీ చేతుల్లోనే ఉంది. నీళ్ళనే లాయర్ చేతిలో ఉంది. ఆయనే గట్టిగా తలుచుకోవాలి, బల్లగుద్ది వాదించి బయటికి తీసుకురావాలి.
మనోజ్, ఈయనతో కలిసి నువ్వు రోహిణి మలేషియా వెళ్ళి ఆ ఆస్తులేవో ముందు విడిపించండి.
ఏహే ఆపు, నీదో గోల. అవతల మనిషేమో జైల్లో ఉన్నాడంటే నువ్వేమో ఆస్తుల గురించి మాట్లాడుతున్నావు.
అంటే నా ఉద్దేశం, ఆయన కష్టకాలంలో కూతురు అల్లుడే కదా అండగా నిలబడాల్సింది. రే మనోజ్, నువ్వైనా వెళ్ళరా పాపం.